అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ మాటను చెప్పుకొని చూడండి. వెంటనే ఆ భగవంతుని దగ్గర నుంచి మీకు సాయం పొందుతారనమాట. అంత శక్తివంతమైన మాట ఇది. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ఈ ఒక్క మాటని మీరు ప్రతిరోజు మీ ఇంట్లో చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఆ భగవంతుని ఆశీర్వాదంతో మీకున్న అనవసర ఖర్చులన్నీ తగ్గిపోయి మీకు ఆదాయం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. లేదు అంటే మీకు శాలరీ ఇంక్రిమెంట్ కావడం కానీ, లేదంటే అంతకన్నా మంచి జాబ్ రావడం కానీ, లేదా ఏదైనా ఉద్యోగం రావడం కానీ, ఇలా ఏదో ఒకటి మీకు ఆ భగవంతుడు దారి చూపిస్తారు. మీరు చేసే వ్యాపారంలో మంచి లాభాలు రావడం కానీ, లేదా మీరు ఏదైనా ఇల్లు అమ్మాలనుకుంటున్నప్పుడు అమ్మడం కానీ, మీకు అవసరానికి అవసరమైనప్పుడు డబ్బు అందించడానికి ఈ స్విచ్ బోర్డ్ అనేది ఎంతో యూజ్ అవుతుందన్నమాట. ఒక రూపాయి కూడా ఉండడం లేదు చేతిలో, ఎంత సంపాదించినా ఒక నెలకి యాభై వేలు లక్ష సంపాదించినా కానీ అస్సలు రూపాయి కూడా మిగలడం లేదు అని బాధపడే వాళ్ళు ఒక్కసారి ఈ మన్ ఈ ఒక్క మాటని చెప్పుకోండి ఫ్రెండ్స్. మంత్రం కాదనమాట. అంటే ఈ మాట స్విచ్ బోర్డ్ అనేది చాలా శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అనమాట ఇది. ఈ స్విచ్ బోర్డ్ని మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీకు డబ్బుకి ఎలాంటి కొరత ఉండదండి, అస్సలు ఉండదన్నమాట. మరి ఈ మాటని చెప్పుకోవడానికి మీరు ఎలాంటి నియమాలు ఏమైనా పాటించాలంటే అస్సలు అవసరం లేదండి. నియమాలు పీరియడ్స్లో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చు, స్నానం చేసినా చెప్పుకోవచ్చు, చేయకపోయినా చెప్పుకోవచ్చు, పొద్దున మీరు లేవగానే కూడా చెప్పుకోవచ్చు అండి, రాత్రి కానీ ఎప్పుడైనా సరే. కాకపోతే మీకు కాస్త సమయం ప్రశాంతంగా ఉంది, ఇంకెవరు డిస్టర్బ్ చేయరు అని అనుకున్న సమయంలో కూర్చొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి అన్నమాట. కాస్త ప్రైవసీగా ఉన్న ప్లేస్లో కూర్చొని చెప్పుకోండి. ఆఫీస్ టైమింగ్స్లో అయినా కానీ మీకు కాస్త టైంలో ఉన్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఏదైనా కూడా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ ఒక్క స్విచ్ బోర్డ్ని ప్రతిరోజు చెప్పుకోండి అనమాట. మరి ఎన్నిసార్లు చెప్పాలి అని అనుకుంటున్నారా? మీకు ఇష్టం వచ్చిన సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ టైం ఉంది అని అనుకుంటే ఒక నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. లేదు అంటే టైమర్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కానీ, పది నిమిషాలు కానీ, లేదా రెండు నిమిషాలు కానీ, పదిహేను నిమిషాలు కానీ, లేదు అంటే పొద్దున మీరు ఒక రెండు నిమిషాలు ఖాళీగా ఉంటే రెండు నిమిషాలు చెప్పుకోండి, మధ్యాహ్నం ఒక రెండు నిమిషాలు చెప్పుకోండి, లేదా మీకు సాయంత్రం ఖాళీ ఉన్నప్పుడు రెండు నిమిషాలు, టీవీ చూసేటప్పుడు ఖాళీగా ఉన్నాము అని చెప్పుకున్నప్పుడు, ఇలా మీకు ఎప్పుడైతే ఫ్రీగా ఉన్నాము అని అనిపిస్తుంటుందో అప్పుడు చెప్పుకుంటూ ఉండండి అనమాట. ప్రతిరోజు మీరు ప్రతిసారి దీన్ని చెప్పుకుంటూ ఉండడం వల్ల మీలో పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా అవుతుందండి. తర్వాత మీరు డబ్బు సంపాదించే మార్గాలు మీకు కనిపిస్తాయి అన్నమాట. తప్పకుండా ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు కలిగి వాళ్ళ నుంచి మీకు ఏదో ఒక సాయం అనేది వస్తుందండి. అది వాళ్ళే వచ్చి చేయాలని లేదన్నమాట. మీ బంధువుల దగ్గర నుంచి కానివ్వచ్చు, లేదంటే మీ ఇంటి పక్కన వాళ్ళు కానీ, లేదంటే మీ ఇంట్లో వాళ్ళు ఏదైనా సలహా అయినా సరే మీకు అందుతుంది. మీరు సతమతం అవుతున్న ఒక సమస్య కూడా పరిష్కారం అయితే దొరుకుతుంది అనమాట. అంత శక్తివంతమైన మాట ఇది. మరి ఆ మాట ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు వీలున్నప్పుడు రాసుకొని చెప్పుకుంటూ ఉండండి. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే bring divine count now, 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 bring divine count now.
Bring divine count now. చూస్తారు కదండి, అది ఈ స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డు మీరు ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు కానీ, లేదంటే రెండు నిమిషాలు కానీ, పది నిమిషాలు కానీ మీరు టైమర్ అనేది ఆన్ చేసుకొని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మాటని మీరు ప్రతిరోజు ప్రతి క్షణం చెప్పుకుంటూ ఉండడం వల్ల మీలో పాజిటివ్నెస్ అనేది పెరిగి మీకు ధన ఆదాయాన్ని పె ధన ఆదాయం పెరిగే కొన్ని కొన్ని మార్గాలు అయితే మీకు కనిపిస్తాయండి. వాటిని మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. ఎందుకంటే నిర్లక్ష్యం చేసినట్లయితే మీరే నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా నమ్మకంతో ఈ స్విచ్ బోర్డు మీరు ప్రతిరోజు పఠించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.